జిల్లా కేంద్రమైన చిత్తూరు మార్కెట్ యార్డులో మామిడి సీజన్ జోరందుకుంది. రోజుకు రెండు వందల నుండి రెండు వందల ఇరవై ఐదు టన్నుల కాయలు ఇక్కడి యార్డుకు వస్తున్నాయి. సీజన్ మొదట్లో బేనిషా తదితర టేబుల్ రకాల ధరలు ఆశాజనకంగా ఉండగా వారం తర్వాత తగ్గించేశారు. ప్రస్తుతం టేబుల్ రకాల ధరలు నిలకడగా ఉన్నాయని మండీ యజమానులు పేర్కొంటున్నారు. పెద్ద మొత్తంలో బేనిషా కాయలు యార్డుకు వస్తున్నాయి. వీటిని రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, పంజాబ్ రాష్ట్రాలకు ఎగుమతిదారులు కొనుగోలు చేస్తున్నారు. పక్వానికి వచ్చిన కాయలు యార్డుకు తెస్తే మంచి ధర లభిస్తుందని మండీల యజమానులు పేర్కొంటున్నారు. చిత్తూరు మార్కెట్ యార్డులో బుధవారం మామిడి ధరలు ఇలా ఉన్నాయి. బేనీషా పదహైదు రూపాయల నుండి ఇరవై రూపాయల వరకు పలికింది. అదే కవర్లో తొడిగిన బేనీషా కాయలు అయితే ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు పలికినట్లు మండి నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక పుల్లూర విషయానికి వస్తే పుల్లూర సైజు రంగును బట్టి ఎనిమిది రూపాయల నుండి పదహైదు రూపాయల వరకు కిలో పలికింది. ఇక కాలేపాడ్ విషయానికి వస్తే ముప్పై ఐదు రూపాయల నుండి నలభై రూపాయల వరకు పలికినట్లు మండి నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక మల్లికా రకం కాయ విషయానికి వస్తే ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు పలికింది. హిమాం పసంద్ అయితే నలభై ఐదు నుండి యాభై రూపాయలు కిలో పలికినట్లు మండి నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక ఖాదర్ రకం మామిడికాయ విషయానికి వస్తే ఇరవై నుండి ముప్పై రూపాయలు పలికింది. ఇక మల్గూబా రకం మామిడికాయల విషయానికి వస్తే ఇవే టాప్ అండ్ టాప్ యాభై నుండి అరవై రూపాయలు పలికినట్లు చిత్తూరు మార్కెట్ యార్డ్ మండి నిర్వాహకులు పేర్కొన్నారు. పక్వానికి వచ్చిన కాయలు కోత కోసి చిత్తూరు మార్కెట్ యార్డుకు తీసుకొస్తే రైతులకు గిట్టుబాటు ధరలు లభిస్తాయని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.